అరే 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 అరే, నమస్తే అన్నలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు, దోస్తులు, మామలు, బావలు, బామ్మర్దులు, అందరూ మంచిగా ఉన్నారువా? ఇగో మళ్ళీ వచ్చిన. నేను ఎందుకు వచ్చిన అంటే, మొన్న ఒకటే ముక్క చెప్పిపోయినా మీకు, కొంచెం కొంచెం ముచ్చటని చెప్పిపోయినా. మరి ఇప్పుడు అట్లా కాదు కదా, ఇక నేను ఏడేడ తిరిగిన ఐలాండ్లు అవన్నీ ఇక మీరు కూడా చూడాలి కదా. చూడురిగా చూపిస్తా నేను. ఒక్కొక్క ఐలాండ్ ఒక్కొక్క తీరున్నది కాక. ఎంత చెప్పినా ఏం చెప్పినా తక్కువనే అనుకో ఒక్కొక్క దాని గురించి. అసలు ఒక్కదానికి ఒకదానికి పొంతననే ఉండదు. గీ నీళ్ళకి పోయి చేపలను చూస్తే ఏమన్నా మజా ఉండేనా? దీన్నంటే స్నోకోలింగ్ స్పాట్ అంటారట దీన్ని. PHI-PHI ISLAND పోతుంటే మధ్యలో ఉన్నది ఇది. ఒక కాడ ఆపిర్రు నీళ్ళలో దుంకుమని. ఇక వాళ్ళు వీడియో తీస్తారు, మనం కూడా తీసుకోవచ్చు. కాకపోతే నేనేందనంటే నా ఫోన్తో నేనే తీసుకున్నా. ఇక నీళ్ళలోకి తీసుకుపోయి ఇగో మావాడు చూడు ఎట్లా దుంకి ఎట్లా ఈత కొడుతుండు. చిట్కా పోరడైతే అసలు చెప్తేనే వినడు కాక. ఊకే మీదికి ఎక్కుతా అంటుండు, నీళ్ళలో దుంకుతా అంటుండు, మీదికి ఎక్కుతా అంటుండు, నీళ్ళలో దుంకుతా అంటుండు. అగో చూసిర్రా, మా పోరని చేతిలో నా ఫోన్ ఉన్నది, అగో వీడియోలు తీస్తుండు. ఆడ మేము నీళ్ళ మధ్యలో ఉంటే ఇక ఫోటోలు వీడియోలు తీయమంటే ఇక తీస్తుండు. ఇక కొద్దిసేపు ఆడినాం ఆడినాం, ఇంకో ఐలాండ్ కాడికి పోయినాం. ఇక పోయినాక ఆకలి అవుతుంది కాక, ఇక ఆకలి అవుతుందని చెప్పి ఇక తినే కాడికి తీసుకుపోయిర్రు. తిండి పెట్టే కాడికి ఇక తీసుకుపోయినాక ఆడ పోతే వెజ్ తినేటోళ్ళకేమో ఆలు సూప్స్ ఉన్నాయి, నూడిల్స్ ఉన్నది, టమాటా ఉన్నది, బగర్ రైస్ ఉన్నది, అన్నీ మంచిగానే ఉన్నాయి. ఇక చికెన్ కూరలు కూడా ఉన్నాయి కాక, మళ్ళీ చెప్పుడు మర్చిపోయినా. ఈ మన నాన్ వెజ్ తినేటోళ్ళకి చికెన్ కూర ఉన్నది. ఇక చికెన్ పాస్తా అనేదో ఉన్నది, చికెన్ నూడిల్స్ ఒకటి, ఇక ఇదేమో చికెన్ ఫ్రై అట కాక. ఇక చూస్తందుకేమో మన కలర్లలోనే ఉన్నాయి కానీ తింటే మాత్రం మొత్తం తీయగా పాడైనాయి. ఇక తీయగంటే చెడు తీయగా కాక, ఈ నోట్లో పెడితొట్టు చక్కెర పోసినట్టే ఉన్నాయి అన్ని వంటలల్లో. ఇక గిదేమో మంకీ బీచ్ అట. ఇక వీళ్ళని చూడు విచిత్రము ఎట్లున్నదంటే, ఇక ఆడ పోతే కొండెంగలే ఉన్నాయి కాక, ఆడ కొండెంగలే ఉన్నాయి. ఇక మా పడవలు ఉన్న వాళ్ళు అందరూ ఎట్లా చూస్తున్నారు అంటే, ఇక వీళ్ళు ఎన్నడూ కోతులను కొండెంగలను చూడనట్టే ఏడవాటి. మనకేమో ఊర్లో ఎప్పుడు కనబడుతూనే ఉంటాయి ఆయా మన దిక్కు. ఇక గీళ్ళని చూడు ఎట్లా చూస్తారు, ఇక ఎన్నడూ చూడనట్టే పట్టిర్రు, ఫోటోలు దించుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఇక వీటిని బట్టి ఆ కోతులు వీళ్ళకి ఏమో వింతగా కనబడుతున్నాయి కోతులకి. మళ్ళీ మా ఇన్స్ట్రక్షన్ కూడా ఏం చెప్పిండు, వాటికి మీరేం తిండి వేయద్దు, ఏం వేయద్దు, ఓన్లీ ఆ గుట్టలల్లో సందులలో పొక్కలలో కలిగి తేళ్ళు అవి తవ్వుకొని తింటాయి, మీరు తిండి గట్ట వేయద్దని అన్నాడు. ఇక నెక్స్ట్ లాస్ట్కి PHI-PHI ISLAND కాడికి తీసుకుపోయిండు. PHI-PHI ISLAND కాడికి పోయినాం. అక్కడ ఒక కొండకి లోపల బొంగులు పెరుగుతాయట కాక, మన దగ్గర బొంగులు అంటారు కదా, ఆ బొంగులు పెరుగుతాయట.
అది ఒక్కొక్క బొంగు కిలోకి కొన్ని లక్షల బాటిల్ ఉంటుందట అది ఒక్కొక్కటి, గంత రేటట అది. మరి దాంతో ఏం చేస్తారు అంటే ఆయన ఏదో చెప్పిండు ముచ్చట, కానీ అది మనకు అర్థం కాలే. ఆయన ఏం చెప్పిండు ఏం కథ అనేది ఇక వాళ్ళ భాషలో వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళ దిక్కు అవి మనకు అర్థం కావు, మనకు చెయ్యదు. ఇక మన పని ఎందుకు, మనం వచ్చినాం ఎంజాయ్ చేస్తందుకు చూస్తందుకు వచ్చినాం, ఇంకా అన్నీ చేసుకుంటా పోదాం తీ అని చెప్పి ఇక మా పని మేము కానిచ్చినాం. ఇక మళ్ళీ ఈడికల్లి కొండ పక్కకి ఇంకో స్పాట్ ఉంటుంది కాక, ఇక్కడ అన్ని ముంగట పడవలు కనబడుతున్నాయి కదా, గాడికి తీసుకువండి. ఇక పోయేటప్పుడు పోయేటప్పుడు మనం ఉట్టిగా ఉంటాం, ఏదో చిట్క లెక్కలు చేయాలి కదా. ఇక మీద కూర్చొని జర ఫోటోలు దిగుకుంటా సోకులు పడ్డాడ మీద కూర్చొని ఇక కొంచెం కూర్చున్నా, ఇక సీనరీలు చూసుకుంటా ఇక అన్నీ చూపెడుతుండు, అన్నీ చూపెడుతుండు, తీసుకుపోతుండు లైన్గా. ఇంకా ఇందాక చూపెట్టిన ఆ పడవల కాడ ఆడ తీసుకుపోయిండు కాక గోంతన లోతున్నదా, ఎంత లోతున్నదా అనుకుంటుర్రు, ఓ దగ్గర దగ్గర 150 ఫీట్లకు పైన ఉంటుంది అది లోతు. గాడ తీసుకుపోయి ఇడిసబెట్టిండు, అందులో ఈత కొట్టమని అంటాడు. ఇంకో ఈత రాని వాళ్ళందరికీమో లైఫ్ జాకెట్లు ఇచ్చిర్రు. ఇక ఈత వచ్చిన వాళ్ళకి ఏంటంటే అరే మీ తీటు ఉంటే దుంకుర్రా పోయి, మీరు ఎంత లోపలికన్నా పోయి ఆడుకోరి, కానీ ఎట్లా పోయి వచ్చారు కానీ జాగ్రత్త బిడ్డ, మళ్ళీ మీ పేర్ల మీద ఇన్సూరెన్సులు చేసినామన్నాడు. అయితే ముచ్చట ఏంటంటే ఇన్సూరెన్స్ల ముచ్చట, మనము ప్యాకేజ్ తీసుకున్నాక వాడు మనకి ఇన్సూరెన్సులు చేస్తాడు కాక మనల్ని తీసుకుపోయేటప్పుడు, ఎందుకంటే మనకి డబ్బులు ఏమన్నా అయినా కానీ ఏదన్నా అయినా ఎట్లా అని చెప్పి ముందుగానే ఇన్సూరెన్స్ చేస్తాడు అన్నట్టు వాడు. ఈ స్పాట్ అయితే అసలు వేరే లెవెల్ ఉంది కాక ఇదైతే, ఏ మాట కామాట. ఇవన్నీ బీచ్లు ఇవన్నీ లొకేషన్లు ఒక ఎత్తు అయితే ఈడ లోపలికి పోతుంటే ఆ కొండల మధ్యలోకి వెళ్ళి సముద్రము, సొరచేపలు వచ్చినాయి కాక ఆడికి. ఇక మేమంటే సొరచేపలు వీడియో తీసి చూసినాం, ఆ పోరడు ఎట్లా నిల్చుండు ఇక స్టిల్లులు మొత్తం ఫోటోలతో సంపించిన కాక మొత్తం ఆడ. ఇక ఈ లొకేషన్ అయితే వేరే ఉండే, మస్తు అనిపించింది. ఆ నీళ్ళ కలర్లు, ఆ కొండలు, ఇక మరి మన పోరగాళ్ళ కొండలు అంటే వేరే కొండలు అనుకోగల, మళ్ళీ అట్లా కాదు. ఈ కొండలు చూడుర్రి సీనరీలని. ఇక మనం ఆడదాకా పోయేది ఎందుకు కాక, మనం ఎంజాయ్ చేయాలి, చూడాలి, చిల్లు కావాలి, అట్లా ఉండాలి మనం పోతే. ఇక మళ్ళీ ఇడికెళ్ళి ఇక ఒక లాస్ట్ స్టాప్కి తీసుకొచ్చింది కాక. ఇక ఇదే లాస్ట్ స్టాప్, అంటే ఐలాండ్స్లలో లాస్ట్ ఐలాండ్ ఇది. ఇక ఈడ తీసుకొచ్చి వదిలేసిండు. ఈడ సాయంత్రం కొన్ని స్నాక్స్ ఇచ్చిండు, కొన్ని స్నాక్స్ ఇచ్చి దాంతో పాటు మరి ఫ్రూట్స్ ఇచ్చిండు. ఇక జర పైనాపిల్, వాటర్ మిలను ఇటువంటి ఓ నాలుగైదు రకాల పండ్లు ఇచ్చిండు తినమని చెప్పి. ఇక అవి తిన్నాక ఇక కుర్చీలలో కూర్చునేటోళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళ తీట పైసలు ఉంటే తాగేటోడు తాగుతాడు, లేకపోతే లేదు సప్పుడేక చూసుకుంటాడు. ఇక మేమైతే తాగేటోళ్ళం కాదు కాక, ఉట్టి అట్లా చూసుకుంటా తిరుగుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇక పోతాం. ఇక అట్లా ఇట్లా అట్లా ఇట్లా చేసి మళ్ళీ మా ఫెరీ పాయింట్ కాడికి తీసుకొచ్చిండు. మమ్మల్ని ఎక్కడైతే ఎక్కించుకున్నాడో ఆడికి పట్టుకొచ్చిండు.
ఈ చుట్టుపక్కల కూడా ఒక్కొక్కటి లొకేషన్లు ఉన్నాయి మామ. ఒక్కొక్కరు అయితే ఎంత పైసలు ఉన్నోళ్ళని గీడనే అర్థమవుతుంది మామ. ఈ మమ్మల్ని తీసుకుపోయినాయి కాక ఈడ పర్సనల్ స్పీడ్ బోట్లు కూడా ఓరియాలు పెట్టుకుర్రు ఇట్లా యాట్ల లాంటి. యాట అంటే ఏందో అనుకునేరు మళ్ళీ తెలియని వాళ్ళు. అదే పడవని కిరాయికి తీసుకొని దాని మీద స్విమ్మింగ్ పూల్ లాగా పెట్టుకొని ఉంటారు. ఇక ఈడికైతే మొత్తానికి PHI-PHI ISLAND ముచ్చట ఒడిచింది. ఇక ఈడికెళ్ళి బయటికి పోయినాక నాకు బాగా ఇష్టమైంది ఫుకెట్ ఓల్డ్ టౌన్. ఇక ఆడ పోతే మామ సినిమాలన్నీ గీడనే షూటింగ్ చేస్తారు మామ. మనోళ్ళు వచ్చి ఏదో ప్యారిస్ గీరిస్ అని చెప్తారు, ఏం లేదు మామ ఈడనే షూటింగ్ చేస్తారు అంతా. ఉంటా మరి, సరే
సరే మరి అందరు పైల మీద పోయొస్తా, పోతా పోతా లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టుర్రి.